రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం గౌరెల్లిపల్లి గ్రామం సర్వే నెంబర్ రెండు వందల ఆరు మరియు నూట తొంభై ఒకటిలో పురం బలవంతరెడ్డి తండ్రి మల్లారెడ్డి అనే వ్యక్తి ఆరు వందల గజాల స్థలంలో అక్రమంగా నిబంధనలకు విరుద్ధంగా దొంగ పర్మిషన్ తీసుకుని జీ ప్లస్ త్రీ అక్రమ నిర్మాణం చేస్తున్నారని ఎంపీఓ పంచాయతీ కార్యదర్శులను పలుమార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోకుండా బలవంతరెడ్డి అనే వ్యక్తితో బేరసారాలు జరిపి లంచాలు తీసుకుని ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టించి వారి స్వలాభం కోసం జీ ప్లస్ టూ పర్మిషన్ ఇచ్చి జీ ప్లస్ త్రీ అక్రమ నిర్మాణాలు నిర్మాణం చేస్తున్నా పట్టించుకోకుండా చూసి చూ చూడనట్లుగా వ్యవహరిస్తుంటే చరవాణి ద్వారా ఫిర్యాదు చేస్తే పంచాయతీ కార్యదర్శి మీద చర్యలు తీసుకుంటామని తూతూ మంత్రంగా వ్యవహరిస్తూ పలుమార్లు ఎంపీఓ గారి దగ్గరికి వెళ్తే గ్రామ పంచాయతీకి వచ్చి రికార్డులన్నీ తీసుకొచ్చి పంచాయతీ కార్యదర్శిపై చర్యలు తీసుకుంటామని చెప్పిన ఎంపీఓ పంచాయతీ కార్యదర్శి ఇద్దరూ ఒకటై అక్రమ నిర్మాణం చేస్తున్న బలవంత్ రెడ్డికి లోలోపల పూర్తిగా సహకరిస్తున్న వీరిని తక్షణమే విధుల నుండి తొలగించి అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల అన్ని భావ సారూప్య పార్టీలను కలుపుకొని కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని బహుజన సమాజ్ పార్టీ ఇబ్రహీంపట్నం నియోజకవర్గ అధ్యక్షులు గ్యారా మల్లేష్ గారు తెలిపారు.
అబ్దుల్లాపూర్ మెట్టు మండలం గౌరెల్లి గ్రామంలో ఔటర్ రింగ్ రోడ్ లోపల భూములకు రెక్కలు రావడంతో కబ్జాలు రెచ్చిపోతారు అధికారుల అండదండలతో. ప్రభుత్వ భూమి ముంగట ఉంటే పట్టల్యాండ్ వెనుక కొంచెం కొని ప్రభుత్వ భూములను కబ్జా చేస్తారు. గౌరెల్లి సర్వే నెంబర్ రెండు వందల ఆరు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి, దాని వెనకాల పట్టా భూమి one ninety one survey number. ముప్పై ఐదు గుంటల భూమి కొన్న ఒక బలవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏ పార్టీ అధికారంలో ఉంటే, ఏ ఎమ్మెల్యే అధికారంలో ఉంటే ఆ ఎమ్మెల్యేకు వత్తాసు పలుకుతూ ఆ ఆ పార్టీ వెంబడి తిరుక్కుంటూ ముప్పై ఐదు గుంటలు కొని జెడ్పీ రోడ్డుకు దాదాపు వెయ్యి గజాలు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు కడుతురని చెప్పేసి మొదలు ఎప్పుడైతే ముగ్గు పోసిండో ఆ ముగ్గు పోసినప్పటి నుంచి మేము ఫిర్యాదులు చేస్తుంటే ఇప్పటికీ జీ ప్లస్ త్రీ పర్మిషన్ లేకుండానే జీ ప్లస్ త్రీ బిల్డింగ్లు కట్టడం జరిగింది. అక్కడ మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం, ఎంపీఓ గారికి ఫిర్యాదు చేసినాం, డిపిఓ గారికి ఫిర్యాదు చేసినాం, ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదు చేసినాం. ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడంతో అక్కడ సర్వేను పంపిస్తే ఆ సర్వే తప్పు చేసిరని చెప్పేసి డిఐ సర్వే చేపించినాం. డిఐ మొత్తం మన లంచాలకు మరిగిండో దేనికి మనం తెలియదు కానీ మొత్తం రెండు వందల ఆరు సర్వే నెంబర్ మొత్తం తప్పు తుప్పు డయాగ్రామ్ గీసి మొత్తం ఎవరైతే అక్రమదారులు వాళ్ళకు సపోర్టింగ్గా గీసిండు ఆయన. ఆ డిఐ రిపోర్ట్ కూడా తప్పని చెప్పేసి మేము కలెక్టర్ గారికి పదుల సంఖ్యలో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కానీ ఏడీ సర్వే ఏమని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏడీ సర్వే కూడా ఇంతవరకు చేయలేని పరిస్థితి ఈ అధికారులు, అంటే నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు ఈ అధికారులు. అంటే ఆఫ్టర్ ఆల్ ఒక అంటే ఒక గ్రామస్తుడు అంటే కులం ఉందని చెప్పేసి అంటే ఎంత వస్తే అంత కబ్జా చేసుకుని వీలుంటుందా? పేదలు అరవై గజాల భూమిలో ఇల్లు కట్టుకుందామంటే ఇదే రెవెన్యూ అధికారులు ఇది పర్మిషన్ లేదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి గుల్లగొడుతుర్రు. మరి దాదాపు వెయ్యి గజాలు అంటే దాదాపు పది కోట్ల రూపాయల ఆస్తి ఆయన అక్రమంగా కబ్జా చేస్తుంటే ఎందుకు పట్టించుకుంటలేరు అని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా నేను అధికారులను ప్రశ్నిస్తున్నా. డిపిఓ గారి దగ్గరికి పోయినాం, అది దొంగ పర్మిషన్. మేము ఎప్పుడైతే మేము ప్రశ్నిస్తున్నామో, ఎప్పుడైతే మేము ఫిర్యాదు చేస్తున్నామో అప్పుడు వాళ్ళు వచ్చి ఆయన ల్యాండ్ కన్వర్షన్ చేసుకుంటుండు, అప్పుడు పర్మిషన్ తీసుకుంటుండు. అప్పటిదాకా ఏ పర్మిషన్ లేదు. కలెక్టర్ గారు డైరెక్ట్ డీటీఆర్కి ఫోన్ చేసి, డీటీ గారు ఎంపీఓకి ఫోన్ చేసి, ఎంపీ గారు పంచాయతీ కార్యదర్శికి ఫోన్ చేసి చెప్తే ఆయనకు పొద్దున పని ఆపమని చెప్తే సాయంత్రం పని మొత్తం అయిపోయినాక పోయి నోటీసులు ఇస్తుండు. ఎందుకంటే వాళ్ళకి ఒత్తాసు పలుకుంటా ఎంపీఓ గారు, సెక్రటరీ గారు, డిఐ గారు వీళ్ళంతా మూకుమ్మడిగా కలిసి లంచాలకు అలవాటు పడి మొత్తం లంచమే నడుస్తుంది ఈ ప్రభుత్వంలో. మరి ఏందో మనకు అర్థమవుతలేదు. మొత్తం లంచాలకు అలవాటు పడి ప్రభుత్వ భూమి మొత్తం కొల్లగొడుతుంది. మేము ఫిఫ్టీ నైన్ జీవో కింద దొంగ ఇంటి నెంబర్లు దాదాపు రెండు మూడు వేల ఇరవై ముప్పై వేల గజాలు కబ్జా చేస్తే ఇదే బహుజన్ సమాజ్ పార్టీ నిరసన వ్యక్తం చేసి మేము అన్నీ కూడా రద్దు చేపించి అవన్నీ కూడా మేము కూలగొట్టించడం జరిగింది. కాబట్టి తక్షణమే అధికారులు డిఐ రిపోర్టు, డిఐ సర్వే తప్పుంది కాబట్టి తక్షణమే ఏడీ సర్వే చేపించి ఆ ప్రభుత్వ భూమిని కాపాడి అక్రమ నిర్మాణం ఏదైతుందో దాన్ని కంపల్సరీ కూలగొట్టాలని చెప్పేసి నేను ఈ పత్రికాముఖంగా డిమాండ్ చేస్తున్నా, అధికారులను కూడా హెచ్చరిస్తున్నా. ఒకవేళ మీరు కనుక అది తీయకపోతే బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అదేవిధంగా భావసారూప్యమైన పార్టీలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా కలుపుకపోయి తప్పకుండా మేము కలెక్టర్ ఆఫీస్ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నామని చెప్పేసి హెచ్చరిస్తున్నా. జై భీమ్. Thank you.